సేంద్రియ వ్యవసాయం అనగానే మనకు గుర్తొచ్చేది రసాయనాలు వాడకపోవడం. కాని అది మాత్రమే కాదు, అంతకు మించి అది ప్రకృతి రహస్యాలను తెలుసుకోవడం లాంటిది. భూమికి తనను తాను పోషించుకోవడం ఎలాగో తెలుసు. ఆ రహస్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నమే ఇది. పదండి, ఈరోజు మనం ప్రకృతి వ్యవసాయం వెనుక దాగున్న కొన్ని అద్భుతమైన సూత్రాలను, వాటి వెనకున్న సైన్స్ను పరిశీలిద్దాం.
మొదటగా ఒక రహస్యంతో మొదలుపెడదాం. ఇది వ్యవసాయం గురించి మనందరం నమ్మే ఒక విషయాన్ని పూర్తిగా సవాల్ చేస్తోంది. నిజానికి తరతరాలుగా చాలామంది రైతులు కూడా తెలియకుండానే ఒక పెద్ద పొరపాటు చేస్తూ వచ్చారు.
ఆ పొరపాటేంటంటే, 90% మంది రైతులు చేసేది ఒకటే పొరపాటు. మొక్కను నిజంగా పోషించేది దాని వేర్లు కాదనే నిజాన్ని వాళ్ళు గ్రహించలేకపోవడం. ఒక్కసారి ఆలోచించండి. ఈ ఒక్క వాక్యం వ్యవసాయం వైపు మనం చూసే పద్ధతినే మార్చేయగలదు.
సరే, వేర్లు కాదంటున్నారు, మరి మొక్కకు అసలైన పోషణ, ఆ జీవశక్తి ఎక్కడ్నుంచి వస్తున్నట్టు? ఆశ్చర్యంగా ఉంది కదూ? ఆ సమాధానం ఎక్కడో లేదు, మన కాళ్ల కింద ఈ మట్టి పొరల్లోనే దాగి ఉంది.
ఈ రహస్యాన్ని ఛేదించాలంటే మనం అడవిని గమనించాలి. అడవి ప్రకృతికి సంబంధించిన ఒక అద్భుతమైన ఉదాహరణ. చూడండి, అక్కడ ఎవ్వరూ ఎరువులు వేయరు, పురుగుమందులు కొట్టరు. అయినా సరే అక్కడి చెట్లు ఎంత బలంగా, ఆరోగ్యంగా పెరుగుతాయో. ఎందుకంటే ప్రకృతి తనను తాను పోషించుకోవడానికి ఒక పరిపూర్ణమైన వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది.
సరే, ఆ వ్యవస్థ ఏంటో తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం భూమి లోపలికి వెళ్ళాలి. మన కంటికి కనిపించని ఒక సూక్ష్మ ప్రపంచంలోకి. ప్రకృతి రహస్యానికి కేంద్రమైన ఆ జీవన నెట్వర్క్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ అద్భుతమైన వ్యవస్థ పేరే మైకోరైజా. ఇదొక రకమైన ఫంగస్, అంటే శిలీంధ్రం. ఎంత సన్నగా ఉంటుందో తెలుసా? మన తల వెంట్రుక కన్నా 10 రెట్లు సన్నగా. ఇది భూమి లోపల ఒక పెద్ద నెట్వర్క్లా, ఒక జీవజాలంలా ఏర్పడి మొక్కలకు కావాల్సిన పోషకాలను వెతికి సేకరించి మరీ అందిస్తుంది.
అంటే తేడా స్పష్టంగా ఉంది. మొక్క వేర్లు మొక్క కింద పడిపోకుండా సపోర్ట్ ఇస్తాయి. వాటి పరిధి కూడా చాలా తక్కువ. కానీ ఈ మైకోరైజా నెట్వర్క్ అలా కాదు. ఇది భూమి లోపల చాలా దూరం ప్రయాణించి ఎక్కడెక్కడి నుంచో పోషకాలను తీసుకువచ్చి మొక్కకు ఇస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే భూగర్భంలో ఉండే ఒక సజీవమైన ఇంటర్నెట్ నెట్వర్క్ లాంటిదన్నమాట.
ఈ నెట్వర్క్ ఎంత పెద్దదో ఒక్కసారి ఊహించండి. ఒక మొక్క వేర్లు మహా అయితే 1 మీటర్ దూరం వెళ్తాయేమో. కాని దానితో అనుసంధానమైన మైకోరైజా నెట్వర్క్ ఏకంగా 10 నుంచి 15 కిలోమీటర్ల దూరం వరకు విస్తరించగలదు. అవును, మీరు విన్నది నిజమే, 15 కిలోమీటర్లు. అంటే ఒక పొలంలోని మొక్కలన్నీ ఒకదానికొకటి ఈ భూగర్భ నెట్వర్క్తో కనెక్ట్ అయి ఉంటాయన్నమాట.
ఇదొక అద్భుతమైన భాగస్వామ్యం. మైకోరైజా ఏమో మొక్కకు పోషకాలిస్తుంది. దానికి బదులుగా మొక్క తన ఆకుల్లో తయారు చేసుకున్న ఆహారాన్ని, అంటే గ్లూకోజ్ని, ఈ మైకోరైజాకు అందిస్తుంది. ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. అందుకే పొలాన్ని పంట లేకుండా ఖాళీగా వదిలేసినా లేదా మరీ ఎక్కువగా దున్నేసినా ఈ మైకోరైజాకు ఆహారం అందదు. దానితో అది దెబ్బతిని నెమ్మదిగా నిద్రాణస్థితిలోకి వెళ్ళిపోతుంది. సరే, ప్రకృతిలో ఉన్న ఈ అద్భుతమైన వ్యవస్థ గురించి తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మన రైతులు ఈ వ్యవస్థను తమ పొలంలో ఎలా పెంచుకోవాలి, దానికెలా బలాన్నివ్వాలి, ఇప్పుడు ఆ పద్ధతులు చూద్దాం. ఈ జీవవ్యవస్థను పెంచడానికి మనమే సొంతంగా కొన్ని ద్రావణాలను తయారు చేసుకోవచ్చు. అది చాలా తక్కువ ఖర్చుతో. ఉదాహరణకి చూడండి, 1 లీటరు రైజోబియం లాంటి బయోకల్చర్ తీసుకొని దానికి 2 కిలోల బెల్లం, ఇది బ్యాక్టీరియాకి ఆహారమన్నమాట. అలాగే 2 కిలోల శనగపిండి కూడా కలపాలి. ఈ మిశ్రమాన్ని ఓ 200 లీటర్ల నీటిలో బాగా కలిపి ఒక 7 రోజులపాటు నీడలో పులియబెట్టాలి. అంతే, లక్షల కోట్ల సూక్ష్మజీవులతో ఒక పవర్ఫుల్ ద్రావణం మన చేతుల్లోనే రెడీ అయిపోతుంది.
దీనివల్ల వచ్చే ఆర్థిక ప్రయోజనమేంటో తెలుసా? కేవలం ఒక 500 రూపాయల ఖర్చుతో మొదలుపెడితే మార్కెట్లో సుమారు 40,000 రూపాయల విలువ చేసే జీవద్రావణాన్ని రైతు తన చేతులతోనే తయారు చేసుకోగలుగుతాడు. అంటే ఎంత తేడానో చూడండి.
అంతేకాదు, మనకు రసాయనిక ఎరువుల్లో ఉండే ఎన్పీకే అంటే నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్ వీటిని కూడా మనం ప్రకృతిలో దొరికే వాటితోనే తయారు చేసుకోవచ్చు. నత్రజని కావాలంటే గాజర్గడ్డి, పొటాష్ కోసం అరటికాండం, బిల్వపత్రాలు, ఇక ఫాస్ఫరస్, కాల్షియం కోసం సోయాబీన్ పిండిని వాడొచ్చు. వీటన్నింటికీ ఆవు పేడ, ఆవుమూత్రం, ఆవపిండి, బెల్లం లాంటివి జోడిస్తే ఒక కంప్లీట్ పోషకాల ద్రావణం సిద్ధం.
సాధారణంగా ఈ సేంద్రియ ద్రావణాలు తయారు చేయడానికి 4 ముఖ్యమైన పద్ధతులున్నాయి. మొదటిది ఫర్మెంటేషన్, అంటే ఆవుపేడ, పిండి, బెల్లం లాంటివి నీళ్లల్లో నానబెట్టి పులియబెట్టడం. రెండవది అర్కం తీయడం, అంటే ఆకుల్ని నెమ్మదిగా వేడిచేసి వాటి సారాన్ని తీయడం. మూడవది లోహాలను వాడటం. పుల్లటి మజ్జిగలో ఇనుము, రాగి లాంటివి నానబెడితే సూక్ష్మ పోషకాలు అందుతాయి. ఇక నాలుగోది అన్నిటికన్నా శక్తివంతమైనది, పండ్ల గుజ్జుని గాలి తగలకుండా సీల్ చేసి ఏకంగా ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచడం. దీనితో చాలా శక్తివంతమైన హ్యూమిక్ అమైనో ఆమ్లాలు తయారవుతాయి.
సరే, ఈ పద్ధతులన్నీ బాగా పనిచెయ్యాలంటే వీటన్నిటి వెనక ఒక ముఖ్యమైన సూత్రముంది. ఆ సూత్రాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ పద్ధతుల్లో పదే పదే ఆవు పేడ, ఆవుమూత్రమని ఎందుకంటున్నారు అని మీకు అనిపించొచ్చు. ఇది కేవలం నమ్మకం లేదా సంప్రదాయం మాత్రమే కాదు. దీని వెనుక స్పష్టమైన సైన్సుంది. ల్యాబ్ టెస్టుల్లో ఏం తేలిందంటే, మిగతా జంతువులతో పోలిస్తే ఆవు పేడలో, ఆవుమూత్రంలో మేలు చేసే బ్యాక్టీరియా, ఫంగస్ లాంటి సూక్ష్మజీవుల సంఖ్య చాలా చాలా ఎక్కువగా ఉంటుందట.
కాని మనం ఎన్ని ద్రావణాలు వాడినా, ఎంత కష్టపడ్డా ప్రకృతి చెప్పే ఒక ముఖ్యమైన నియమాన్ని పాటించకపోతే సేంద్రియ వ్యవసాయం అసంపూర్ణమే. ఆ నియమమేంటంటే, పంటల వైవిధ్యం లేకుండా సంపూర్ణ సేంద్రియ వ్యవసాయం అసాధ్యం. ఇది చాలా ముఖ్యమైన సూత్రం. ప్రకృతిలో ఇదొక మార్పు లేని నియమం. ఎందుకో ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మనం ఇందాక చెప్పుకున్న రైజోబియం బ్యాక్టీరియా ఉంది కదా, అది గాలిలోని నత్రజనిని మొక్కకందిస్తుంది. అయితే ఆ బ్యాక్టీరియా మట్టిలో బలంగా పెరగాలంటే దానికి పప్పుధాన్యాల పంటలు ఖచ్చితంగా ఉండాలి. వాటి వేర్లతోనే అది జీవిస్తుంది. మీరు అడవిని గమనించండి, ప్రకృతి ఎప్పుడూ ఒకే రకం పంటను వెయ్యదు. రకరకాల మొక్కలు కలిసి పెరుగుతాయి. అందుకే ఒకే పంటను పదే పదే పండించడం అనేది ప్రకృతి నియమాలకు పూర్తిగా విరుద్ధం. ఇప్పటిదాకా మనం ప్రకృతి వ్యవస్థ గురించి, భూమి లోపల జరిగే అద్భుతాల గురించి మాట్లాడుకున్నాం. కాని అసలైన సమస్య ఎక్కడుందంటే మనిషి సృష్టించుకున్న ఆర్థిక వ్యవస్థలో ఉంది. ఇప్పుడు ఆ సవాళ్ల గురించి చూద్దాం. సేంద్రీయ వ్యవసాయం చేసే రైతు ఎదుర్కొనే అతిపెద్ద సవాలు ఇక్కడే ఉంది. అతను భూమిని, ప్రకృతిని కాపాడటానికి రెట్టింపు కష్టపడతాడు. కాని అతను పండించిన పంటను మార్కెట్కి తీసుకెళ్తే రసాయనాలు వేసి పండించిన పంటకొచ్చిన ధర కూడా రాదు. అంటే చూడండి, పడ్డ కష్టానికి వచ్చే ఫలితానికి మధ్య ఎంత పెద్ద తేడా ఉందో.
ఇది చాలదన్నట్టు అధికారికంగా ఆర్గానిక్ సర్టిఫికేషన్ తెచ్చుకోవడమనేది ఒక సగటు రైతుకు దాదాపు అసాధ్యమైన పనిగా మారిపోయింది. ఈ నిబంధనలన్నీ అతని ఆర్థిక ఇబ్బందులను ఇంకా పెంచుతున్నాయి.
మరి ఈ పరిస్థితిలో మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. మన రైతులు ఈ సేంద్రియ విప్లవాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే కేవలం వాళ్ళు కష్టపడితే సరిపోతుందా? లేక ఆరోగ్యకరమైన ఆహారం కోసం, మన భూమి ఆరోగ్యం కోసం సమాజంగా మనం కూడా బాధ్యత తీసుకుని వాళ్ల కష్టానికి తగిన ధర చెల్లించడానికి సిద్ధంగా ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుందా? ఆలోచించండి. ఈ బాధ్యత రైతు ఒక్కడిదే కాదు, మన అందరిది.